నమస్తే, Yoga Kshema కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number five. ఈ రోజుల్లో ఈ కుర్చీపై కూర్చోడం ఎలా ఉంటుందంటే, చేతిలో మొబైల్ లేకపోతే ఇక్కడ ల్యాప్టాప్, ట్యాబ్ ఇవన్నీ ఉంటుంది. ఎక్కువ ఇలా దీర్ఘకాలం పని చేస్తూ ఏమవుతుందంటే ఈ భుజాలు ఇలా రౌండెడ్ అయిపోతుంది, తలభాగం ముందరికి ఉంటుంది, వెన్నెముక ఇలా వంగి కూర్చోవడం ఇది చాలా అవుతుంటుంది. ఫార్వర్డ్ హెడ్ పొజిషన్ అంటారు దీన్ని. ఈ ఫార్వర్డ్ హెడ్ పొజిషన్ ఉండేదాన్ని మెడ నొప్పి, టెన్షన్ హెడేక్, భుజాల కండరాలు నొప్పి, అంతేకాక ఇక్కడ ఉండే ఈ నరజాలం బ్రేకియల్ ప్లెక్సస్ అది కంప్రెస్ అవుతుంది. ఈ సమస్య నుండి మనము బయటపడాది ఎలా, దాన్ని మేము ఈరోజు ఈ కార్యక్రమంలో చూస్తాం. మొదటికి ఒక చైర్ పైన నిటారుగా కూర్చోండి. చైరి అంచు వద్ద కూర్చోండి, నేరంగా కూర్చోవాలి. పాదాలను ఒక ఆరు అంగుళాలు అంతరంలో ఉంచండి. అలాగే పాదములు సమాంతరంగా ఉండాలి. నిటారుగా కూర్చోండి. రెండు చేతులను వెనుక తీసుకువెళ్ళి చైరి అంచి రెండు చేతులతో పట్టుకోండి. చెయ్యి అడుగు భాగాన్ని చైరు పైన ఒత్తి పట్టుకోండి. ఈ భుజాలను ఇలా వెనక్కు తెరవండి. మీ దృష్టి ముందరకు ఉండి ఛాతి భాగమును పైనికి లేపండి. ఈ రెండు అప్పర్ ఆర్మ్స్, ఫోర్ ఆర్మ్స్ కండరాలను గట్టి చేయండి. ఇప్పుడు నిదానంగా మెడ భాగను ముందరికి వంచండి, ఎంతైతే అంత. ఇదైన తర్వాత నిదానంగా మెడ భాగను మీదికి తీసుకోండి. మళ్ళీ వెనక్కు వంచండి. Extend the neck. ఇలా ఎక్స్టెండ్ చేసేటప్పుడు భుజాలను వెనక్కు తెరవండి. మళ్ళీ నిదానంగా మధ్య భాగానికి తీసుకోండి, ముందరకు వంచండి. దీన్ని ఒక్క రెండు మూడు సార్లు నిదానంగా చేయండి. Neck flexion and neck extension.
భుజాలు ఎంతైతే అంత తెరవండి, బయటకు తెరవండి. అలాగే ఎదభాగను పైనకు ఎత్తండి. ఒక రెండు మూడు సార్లు చేసిన తర్వాత రిలాక్స్ బోత్ the arms. ఇది ఈ మెడకు విశేషంగా for the cervical spine, neck ఈ భాగానికి ఒక ప్రముఖమైన మూమెంట్. ఇప్పుడు మరొక మూమెంట్ చేస్తాము. మళ్ళీ చేతులు వెనక్కు తీసుకోండి. చైరి అంచి భాగాన్ని చేతులతో పట్టుకోండి. భుజాలను వెనక్కు తెరవండి. ఇప్పుడు ఒక సింపుల్ మూమెంట్, నెక్ రొటేషన్. మెడ భాగను నిదానంగా బలవైపు ఇలా తిప్పండి. మళ్ళీ నిదానంగా మధ్య భాగానికి తీసుకోండి. ఇప్పుడు ఎడమ వైపుకు తిప్పండి. ఈ మూమెంట్ చేసేటప్పుడు ఈ ఛాతి భాగం ఎంత స్ట్రెచ్ అయితే అంత స్ట్రెచ్ చేయాలి. మళ్ళీ right side simple neck rotation, మళ్ళీ లెఫ్ట్ సైడ్. రెండు మూడు సార్లు దీన్ని చేయండి. Then just relax. ఇంకొక మూమెంట్ అంటే నెక్ సైడ్ వర్డ్ బెండింగ్. నిదానంగా మెడ భాగాను కుడి భాగానికి వంచండి. నిదానంగా మధ్య భాగానికి తీసుకోండి. ఇప్పుడు ఎడమ వైపుకు మెడ భాగాన్ని వంచండి. So this also you can repeat about two to three times. So దీనివల్ల ఈ మెడ భాగానికి మేము అన్ని ఇంపార్టెంట్ మూమెంట్స్ ఇస్తున్నాం. Then relax the arms. ఈ సింపుల్ మూమెంట్ నుండి ఈ భుజాల ఆరోగ్యం బాగా ఏర్పడుతుంది. నెక్ అంటే మెడ బిగుత, స్టిఫ్నెస్ తగ్గించబడుతుంది. అంతేకాక మాకు ఈ పోస్చర్, ఈ అలైన్మెంట్ ఏం చెప్తారు, వెన్నెముక ఒక అలైన్మెంట్ బాగా పడుతుంది. దీని నుంచి మా ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాక టెన్షన్, హెడేక్ ఇలాంటి సమస్యలు బాధించక బాగుంటాం. మరో ఒక ఎపిసోడ్లో మరో ఒక ఆసనంతో కలుస్తాం. నమస్తే.